ఏం పని చేస్తావు పెద్ద?
మేము మామూలుగా కూలి చేసుకుని ఉంటాం.
ఓకే.
ఇల్లు కట్టిస్తాము, ఇల్లు కట్టిస్తాము అని అన్నారు.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. ఓకే.
ఇల్లు కట్టిస్తా అన్నారు. ఇల్లు కట్టిస్తాను ఏం చేసిండు, 40 45 రోజులనే ఇల్లు ఈ బేస్మెంట్ గీస్మెంట్ కావాలి, వెంబడే పైసలు ఇస్తామన్నారు. నీ దగ్గర
కానీ ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 ఇల్లులు ఇస్తున్నాము అన్నట్టుగా ప్రకటించారు కదా గవర్నమెంట్.
ఇప్పుడు నా వరకు చెప్పుకుంటాను డాడీ, మా ఊరు వరకు మా ఇంట్లో వరకు చెప్తాను నేను, ఇంకోటి కాదు. ఇక నా వరకు నేనేమైనా నిన్నే ఆడెత్తుకొని తిరుగుతాను నేను అన్నట్టు
ఇప్పుడు జనాలు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మంచిగానే పనులు జరుగుతున్నాయి, మంచిగా చేస్తుండ అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా.
నేను చెప్పేది వింటావా మరిగా? ఇప్పుడు మేము బురదల పడుతున్నామా, ఉండవు ఊడగొట్టుకొని రూపాయి లేదు, 3 నెలలు అవుతుంది. బేస్మెంట్ కట్టి 1,75,000 రూపాయలు 80,000 ఖర్చు పెట్టిన, రూములు వేసుకున్నా, మందిలో పని షట్టర్ కాడ పరద కట్టుకొని డైరీలు వేసుకొని రేకుల కింద ఉన్నాం. ఇల్లు లేదు, సామాన్ నాయడం, బియ్యం నాయడం, బట్ట నాయడం, మేము పిల్లల దగ్గర మేము దగ్గర వాడి రూపాయి లేదు. పరిస్థితి ఏంది? ఇల్లు కట్టిస్తాను, ఇల్లు లేవు, గడ కూలిపోయి ఇప్పుడు ఏడాది అవుతుంది, బండ్లు పోతలేవు. ఇంకా మోరు కట్టిస్తా అని వాడు కడెన్సీ గారు వచ్చి దిగిపోయాడు, మూడు మాట మీటింగ్ పెట్టి వాడు వీకింది ఏమి లేదు. ఎక్కడ మోరి అక్కనే, అక్కడ మోరి అక్కనే, ఎక్కడికి అక్కనే. వీడు ముఖాన్ని వచ్చిన లేడు, చూసిన లేడు. ఏం చెప్తా ఉంటాడే నాకు?
ఇప్పుడు మీ నియోజకవర్గానికి 1000 కోట్లు తీసుకొచ్చిందట కదా అభివృద్ధికి.
మాకు ఈ ఇండే డాడీ మేము చెప్పేది తెచ్చిన ఎవరికి ఇచ్చాడు? నువ్వు 4 నెలలకు వచ్చే మా ఇల్లు మేము అన్నమ రామచంద్ర రోడ్ల మీద ఉన్న పిల్లలు ఇద్దరు మేము ఇద్దరు ఇగం బట్టి సత్తాను సరికి. మా పరిస్థితి ఏంది?
సో అట్లుంది. అంటే ఇక్కడ కడియం శ్రీహరి కూడా మీకు స్పందిస్తలేడు.
ఏది లేదు. నీ ఆడికి రా, అక్కడ ఆఫీస్కి వచ్చి మాట్లాడమన్నా మాట్లాడతాను నేను ఇదే మాట. ఎవరికేమి ఇదే మాకు ఓ రైతు బంధాన్ని వాడు చక్కగా ఇచ్చు లేదు. నీకు సన్న బియ్యం ఇస్తా ఇస్తాను 2 ఏళ్ళకు మొన్న ఇచ్చిండు. పింఛను పెంచుతాను, పింఛన్ లేదు. ఏది వాడు చేసింది ఏమన్నా డాడీ? ఏం చెప్పమంటారు మీరు దయచేసి? ఏం చెప్పాలి ఆయన గురించి మంచిది.
ఇవన్నీ చేసినాము, 6 గ్యారెంటీలు అమలు అయిపోయినాయి, మళ్ళీ వచ్చేది మేమే, 5 సంవత్సరాలు మేమే వెళ్తాం అనుకుంటా మాట్లాడుతాను రేవంత్ రెడ్డి. ఇప్పుడు జనాలు మళ్ళీ రేవంత్ రెడ్డి చేసేట్టున్నారా?
ఇప్పుడు నువ్వు 5 ఏళ్ళు కాదు డాడీ, 10 ఏళ్ళు చేసుకో. మేమేమో నిన్ను ఎత్తుకొని ఆడిచేటోళ్ళం కాదు. మా ముంగట ఏం కనబడుతున్నామని నువ్వు ఏం చేస్తున్నావని ఎత్తుకుంటే ఎత్తుకునేటోను కాదు, నిలబెడితే నిలబెట్టేటోను కాదు. నువ్వు ఎటుకాని మనిషి నాకు తెలిసినంత వరకు నువ్వు అంతే.
రేవంత్ రెడ్డి ఊరిని
మరి ఏం చేసినావు నువ్వు? నేను అదే పార్టీ,
కాంగ్రెస్ పార్టీనా?
నా కాంగ్రెస్ పార్టీ అదే చేసిన నేను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని పొగడాలి కదా నువ్వు.
నేను ఎందుకు పోతున్నా? అందరు ఇక్కడ ఎన్నుకున్నారు, అందరు గుర్తుంది అంత ఏం చేయాలి అందరం అయినా కూడా అందరం మేము పార్టీ, మేము అనే పార్టీ. నేను ఇప్పుడు కాదు, నాకు ఓటు ఉంటే అదే ఇస్తాను, యథార్థంగా చెప్తాను నేను. నాకు తిక్కదెంగింది, నాకు తిక్కదెంగి నా బురదల వాడు సత్తున్నా డాడీ అంటే మన అదే చెప్తారు మీరు.
కాంగ్రెస్
మా ఇల్లు కూడా కొట్టుకున్నా ఇప్పుడు 15 ఇల్లు కూడా కొట్టిన బురదలో వస్తాను. ఇవో నా ఇంటికి నువ్వు పరిచయం అవుతావు నువ్వు.
మరి మీ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు ఉంటుంది అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా మీ రేవంత్ రెడ్డి.
దేనికి ఈ ఊరిని అమ్మకపోతాడు వాడు.
రేవంత్ రెడ్డి
ఊరిని అమ్మకపోతాడు, ఆఖరికి మమ్మల్ని అమ్ముతాడు, మొదలు ఊరిని అమ్ముకుంటాడు వాడు.
గట్ల ఎందుకు చెప్తానవే? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉండి 10 మందికి మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు చెప్పాలి, మేము ఇట్లా చేస్తున్నాం, ఇట్లా మాకే ఓట్లు వేయండి, మళ్ళీ రేవంత్ రెడ్డి 10 సంవత్సరాలు అధికారంలో ఉండాలి అన్నట్టుగా మీరు వెనకేసుకురావాలి కదా మీ ముఖ్యమంత్రిని.
మీరు వచ్చిండ్రు, ఇక్కడికి వచ్చిండ్రు, నా మంచి చెడ్డలు తీసుకోవాలి.
అవును
ఇలా గరీబ్ పరిస్థితి, వీళ్ళది ఒక మామూలు పల్లెటూరు వ్యక్తులు, వీళ్ళు కూలి చేసుకొని బతికేటోళ్ళు, వీళ్ళు ఈ బాధలు ఉన్నారు అంటే వీళ్ళు ఎండలు ఉన్నారంటే వాళ్ళ నీడ తీసుకొచ్చినామంటే నీ ఎంబడి నీ కాలకాడ పడుస్తాం మేము.
అవును అవును.
నేను ఒక్కని కాదు 10 మందిని ఎంబడతా తీసుకొని వస్తాను నేను.
మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిపించినట్టు జనాలు?
బలిసి అవుతుందని చేస్తావని ఆశ. నా తల్లినప్పుడు పెట్టినట్టు మరమన తల్లి కూడా అన్నం పెడుతుంది అని అనుకోని కష్టపడి తీసుకొచ్చి అన్నం ఆ పైసలు కూడా తల్లికే ఇచ్చినాం, మరమన తల్లికే. ఇక అది కన్నా పిల్లలకే పెట్టుకుంటుంది కానీ మరమన పిల్లలకే పెడతలేదు. మేము మరమన పిల్లలే ఇప్పుడు వానికి ఆ పార్టీకి. నాకు ఓటు పుట్టినా కానీ ఇప్పుడు నేను 58 సంవత్సరాలు డాడీ. నేను ఏ రోజు రాలే. ఈ రోజు నాకు నన్ను బురదల పడి సత్తానా, నా పిల్లలు తెరువు, మేమే తెరువు. ప్రతి ఒక్క ఇంటి ఇప్పుడు 14 15 ఇండ్లు అన్నమ్మ రామచంద్ర అప్పుడప్పాలైన నీ దగ్గర తెచ్చిన డాడీ అప్పులు తెచ్చిపెట్టిన. ఈ 1,85,000 మేము బతుకుడే కట్టాం. ఇవి ఎక్కడి నుంచే చేర్పాలి? వాడు వచ్చి నాకు వాడు ఇటుకలు తీసుకపోతాను, గిద్ద ధరలు విక్కపోతాను, వాడు ఇటుక విక్కపోతాను. కాబట్టి ఏం చేయాలని పైసలే లేవా, నాలుగు లేవు. చెప్పు, మీరే చెప్పుంది. నన్ను కన్న తండ్రి మీద నాకే ఇరుసుకొచ్చింది అంటే నేను పురుగుల పడి సచ్చిన మంచిగా నాకు తండ్రి లేడు అనుకుంటాను నేను ఇప్పుడు వాస్తవానికి. అది
అంటే అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అని కాంగ్రెస్ గవర్నమెంట్ మీద?
ఎందుకు వచ్చింది అంటే తన పనులు చేస్తలేడు కాబట్టి, మాటలు చెప్పిండు కాబట్టి పనులు చేస్తలేడు కాబట్టి.
పని ఏం పని చేస్తున్నావు అయ్యా నువ్వు? డాడీ నువ్వు ఏం చేస్తావు చెప్పు ఒక్కసారి. నువ్వు ఏం చేసినావు?
ఆయన ఏమున్నా ఒకటి కాళేశ్వరం నీళ్ళు తిరగబడుతుంది అంతే తప్ప మిగతా ఏం లేదు.
నువ్వు ఎక్కడ ఉంటున్నావో ఏం చేస్తున్నావో కానీ నువ్వు టీవీలో కనబడవు, పేపర్ కనబడవు, ఏం మాట లేదు, నీ ముచ్చట్లేదు, నీ అక్క ఎందుకు నువ్వు బతున్నావు అని నేను అంటాను. సాపుకనే నువ్వు అవసరం లేదు, నీవు చేయబట్టి పార్టీ ఇజ్జత పోయింది అని నేను అంటున్నా. కాంగ్రెస్ పార్టీ ఇజ్జత పోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కొంతవరకు ఆ దేవుడుకు సత్యసర్గాన కాలకడను ఆయన ఉన్నప్పుడు కొన్ని పనులు జరిగిన మాకు పింఛన్లు అవి ఒప్పుకున్న కాడికి ఇచ్చిండు, అన్ని విధాలు మాకు సరఫరా చేసిండు. కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చెప్తున్నా. ఈ పార్టీ అంటే నాకు చాలా ఇష్టం. మా తాత ముత్తాత మరి ఈ పార్టీ ఉన్న కాడికి ఇక మామూలుగా ఇప్పుడు మా బురదల వండే కాలం చేసిన ఏం చేస్తావు? ఆ సార్ కూడా లీడరే, నిలబడి చూశారు సార్ మా బావే కాంగ్రెస్ పార్టీ. మరి ఏంది అది పరిస్థితి చెప్పుంది.